లక్షేటిపేటలో శనివారం ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షం సుమారు ఏడు సెంటీమీటర్లు జనజీవనాన్ని స్తంభింపజేసింది ఏడో వాట్లో దర్శనాల శ్రీనివాస్ ఇంట్లోకి వరద నీరు చేరడంతో డీసీపీ భాస్కర్ బాధితుడి ఇంటిని సందర్శించి సహాయక చర్యలు చేపట్టాలని సిఐఎస్ఏలను ఆదేశించారు ఈ సంఘటనతో పట్టణంలో తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి లోకల్లో ఉన్న కూడా ఫుల్ అయిపోయి ఓర్కో కావడంతో ఊర్ల మధ్యలో ఉన్న క్యాజులేస్ పొమ్ముతున్నాయి ఇప్పుడు పాతపొమ్మ కూడా కొత్త బొమ్మ కూడా బెత్ సర్టిఫికేట్ ఆఫ్ బిఎస్ ఉండడం జరిగింది ఇక్కడ ఇమ్మీడియట్లీ మా యొక్క పోలీస్ సిబ్బంది అండ్ రెవిడ్ పంచాయతీరాజ్ సిబ్బంది ఇమ్మీడియట్లీ పబ్లిక్ లోపలికి వెళ్ళకుండా ఆపడం జరిగింది అదేవిధంగా ఫిర్యాల్ టౌన్లో మా అనేటువంటి ప్లేస్లో కూడా పోలీస్ సిబ్బంది ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే రాబోయే ఇరవై నాలుగు గంటలు కూడా రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది వర్షం కూడా గా క్లౌడ్ బర్స్ వచ్చినట్టు వచ్చే దగ్గర తక్కువ సమయంలో ఎక్కువ వర్షం ఇవ్వడంతో ఆల్రెడీ ఓవర్ ఫ్లూ అవుతున్న వాగులు వంకలు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఇంకోటి చెరువులు కూడా ఫుల్గా రెడ్డి ఉన్నాయి అవి ఓవర్ఫ్లూ కావడము కొన్ని సందర్భాల్లో కట్టలు తీయకపోవడం తోటి కూడా రోడ్డుపై వచ్చి ఈ రోడ్ ఆంసో కా మధ్య నీళ్లు రావడంతో దాంతో ఎవరైనా సాహసం చేసి దాటినట్లయితే ప్రమాదంలో పట్టుకోపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సాహసం చేయ చేయొచ్చు ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి పిల్లలు మేము వచ్చేటప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నాము ఈ చెరువుల దగ్గర లేకపోతే కాసేల దగ్గర ఎక్కడైతే వాటర్లో ఉంటారో చేపలు పట్టి పట్టడానికి కానీ ఆనందం కోసం వెళ్తున్నారు అట్లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో విషాదం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఇరవై నాలుగు గంటలు అలర్టు ఉండాలి మా యొక్క ఆఫీసర్లు అందరూ ఎందుకు అంటే పోలీసులు అలర్ట్టు ఉన్నాము మీరు కూడా పిల్లలకు పోతే జాగ్రత్త చెప్పాలని చెప్తున్నాము థ్యాంక్ యూ